Hi friends, welcome to mahila tailors. ఈరోజు వీడియోలో చాలామంది ambrilla frock cutting video, stitching video పెట్టమని అడుగుతున్నారండి. ఇప్పుడు దానికోసం ఈరోజు నేను ambrilla frack cutting video చేస్తున్నాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కటింగ్ వీడియో 15 to 17 years మధ్యన వారికి అయితే ఈ కటింగ్ సెట్ అవుతుందండి. ఇప్పుడు నేను ఇది బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. నడుం సైజ్ వచ్చేసి 26, చెస్ట్ సైజ్ వచ్చేసి 33. ఇప్పుడు నేను ఈ బాడీ మెజర్మెంట్స్ ప్రకారం ఎలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ లైనింగ్ అనేది ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ఇలాంటి స్కేల్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక స్ట్రైట్ లైన్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ హెచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి ఇక్కడ వరకు మనము ఇది కట్ చేసి తీసేస్తాము. ఇప్పుడు ఇక్కడ వరకు హెచ్చు తగ్గులు ఉన్న వరకు ఇది కట్ చేసేయండి. ఇప్పుడు ఇది ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ ఉండేలాగా ఒక లైన్ మార్క్ చేసుకోండి. ఇది ఎందుకంటే మనం ఇక్కడ వరకు స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి ఇక్కడ వరకు ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది మనకు ఈ టాప్ లెంత్ అండి. ఈ బాడీ లెంత్ వచ్చేసి 13 ఇంచులు ఉంది మనకి. ఈ 13 ఇంచులు అనేది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 13 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ వేసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా లైన్ వేసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నడుము సైజ్ ఎంత ఉంది, ఇది 26 ఉందండి. 26 divided by 4 is equal to 6.5, 6.5 ఇంచులు వస్తుందండి. ఇప్పుడు ఈ 6.5 ఇంచులు అనేది ఇక్కడ నడుము దగ్గర తీసుకోవాలి. ఇక్కడ 6.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ కోసం 3/4 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది అనేది మనకి ఇక్కడ టక్స్ వస్తుంది. మనం నార్మల్గా అయితే 1 ఇంచ్ టక్స్ గురించి ఇది వేసుకుంటాము, కానీ ఇది కొంచెం చిన్న ఏజ్ వాళ్ళ డ్రెస్ కాబట్టి మనము 3/4 ఇంచే ఈ టక్స్ గురించి తీసుకున్నాము. చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి 33 ఇంచులు ఉంది. ఈ 33 ఇంచులు ఈ చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి 33 inches. 33 divided by 4 is equal 8.25, 8.25 ఇంచులు అండి. ఇప్పుడు చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చెస్ట్ మెజర్మెంట్ 8.25 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 8.25 ఇంచుల దగ్గర చెస్ట్ మెజర్మెంట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి 1.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ 1.5 ఇంచులు అనేది మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాము. ఇక్కడ కూడా 1.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు నడుం సైజ్ వచ్చేసింది, చెస్ట్ సైజ్ వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ ఎంత తీసుకోవాలి. మనకి షోల్డర్ అనేది 13 ఇంచులు ఉంది. 13 ఇంచులు అంటే 13 ఇంచులలో సగము ఈ 6.5 ఇంచుల దగ్గర ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అదే 6.5 ఇంచుల దగ్గర ఇక్కడ కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 6.5 ఇంచులు, ఇక్కడ 6.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనకు చంక డౌన్ అనేది ఎంత తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం 6.5 ఇంచులు తీసుకున్నాం కాబట్టి మళ్ళీ ఇక్కడ నుంచి ఎంతైతే తీసుకుంటామో ఈ చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ నుంచి 6.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇది కూడా ఇక్కడ నుంచి ఒక స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, ఈ సెంటర్లో ఒక మార్క్ చేసుకొని మనం ఇక్కడ 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా రౌండ్గా కలిపేసేయాలి. ఇప్పుడు చూడండి, మనకు ఈ చంక రౌండ్ వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము నెక్ ఎంత పెట్టుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అనేది ఇక్కడ చూద్దాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది మనకు 6.5 ఇంచులు ఉంది కదా. ఈ 6.5 ఇంచులలో సగానికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎంత వచ్చింది మనకి 3.25 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి 3.25 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అంటే మనకి ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత అయితే ఉంటుందో దాంట్లో సగానికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సగానికి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకు ఇటు సైడ్ వచ్చేసి స్టిచ్చింగ్ ఇక్కడ వరకు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఈ చంక రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. మనకి చంక రౌండ్ ఎంత రావాలి, 6.5 ఇంచులు రావాలి. మనకి ఇది ఎంత ఉంది, 6.5 ఇంచులు నడుము సైజు ఉంది కాబట్టి చంక రౌండ్ కూడా 6.5 ఇంచులు రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోండి. చూడండి, మనకు 6.5 ఇంచులు అనేది ఈ చంక రౌండ్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనము ఈ నెక్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఎంత ఉంది, ఇది 3.25 ఇంచులు ఉంది. ఈ 3.25 ఇంచులు అనేది ఇక్కడ కూడా 3.25 ఇంచులు పెట్టుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోండి. అంటే ఈ డీప్ అనేది మీ ఇష్టం అండి. ఇప్పుడు నేనైతే ఇలా డ్రా చేస్తున్నాను. ఒకవేళ మీరు కావాలంటే ఇలా బోట్ నెక్ మోడల్ పెట్టుకోవాలంటే ఇక్కడ వరకే కట్ చేసుకోవాలి. దీంట్లో ఏదైనా షేప్ కావాలంటే మీ ఇష్టం వచ్చిన విధంగా మీరు కట్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు ఇదాన్ని ఈ పాట్ మోడల్లో కట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ టక్స్ వేసుకోవడానికి ఇక్కడ నుంచి ఈ సెంటర్లో, ఒకవేళ మీకు ఇలా తెలియకపోతే ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోండి. ఒకసారి గోరుతో ఇలా అనుకొని దీనిపైన ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు పావు ఇంచ్ కన్నా ఒక పాయింట్ ఎక్కువ, ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్ కన్నా ఒక పాయింట్ ఎక్కువ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి 3 ఇంచులు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎలా అయితే మనం మార్కింగ్ ఇచ్చుకున్నామో అలా కటింగ్ చేసుకోండి. ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ రోలర్తో దీనిపైన ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోండి. మన బ్యాక్ సైడ్ కూడా అచ్చ అనేది పడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇలా క్లాత్ ఇలా తీసుకొని, ఇది మనకు క్లోజ్ సైడ్ ఏనండి. ఈ రెండు సైడ్లు ఇటు క్లోజ్ ఉంది, ఇటు ఓపెన్ ఉంది చూడండి. ఇవి ఎందుకంటే మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు క్లోజ్గానే ఉంటాయి కాబట్టి మనము ఇవి రెండు కూడా క్లోజ్ ఉన్న సైడే మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలాగైతుందో అలా ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ రోలర్తో ఒకసారి ఇలా ప్రెస్ చేసి ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా తీసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి, ఇక్కడ కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి 3/4 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక స్ట్రైట్ లైన్ ఇలా గీసుకొని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఇది ఈ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకోవడం వల్ల మనకు చంక దగ్గర కూడా ఎటువంటి ముడత అనేది రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ పైన ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ ఫ్రంట్ నెక్ గురించి ఇక్కడ నుంచి 4 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్ లైన్ తీసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు దీంట్లో ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మనము డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చూడండి, ఇలా రౌండ్ షేప్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనము 2.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి 1 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ పై నుంచి ఈ 9 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వీటికి రెండింటికి మధ్యలో ఎంత వస్తుందో ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఇది 1 ఇంచ్ ఉంది కాబట్టి ఈ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి చెక్ చేసుకోవాలి. ఇక్కడికి ఎంత ఉంది, 3 ఇంచులు ఉంది. అదే 3 ఇంచులు అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ కూడా ఇలా డ్రా చేసుకోవాలి. ఇది ఇప్పుడు మనకైతే ప్రిన్స్ కట్ కాదండి, ఇదైతే నార్మల్. ఇది మనం ముందు ఒకటే డాట్ అనేది వేస్తున్నాము. ఒకవేళ ప్రిన్స్ కట్ కావాలనుకుంటే దీన్నే కంటిన్యూయేషన్ ఇలా మనము ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది, ప్రిన్స్ కట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ మార్కింగ్ ఇచ్చిన విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ నెక్ అనేది తర్వాత కట్ చేస్తానండి. ఇప్పుడు చూడండి, ఇది అయితే మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చింది, ఇది బ్యాక్ పార్ట్. ఇది ఇప్పుడు నేను ఇదైతే ప్రిన్స్ కట్ కట్ చేయట్లేదండి, నేను నార్మల్గా టక్స్ ఇక్కడ వరకే వేసుకుంటాను. ఒకవేళ మీరు ప్రిన్స్ కట్ కావాలనుకున్న వారైతే ఇలాగే కంటిన్యూగా ఇక్కడ వరకు కట్ చేసుకోండి. ఒకవేళ ప్రిన్స్ కట్ కట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఇక్కడ నుంచి 3/4 ఇంచు ఈ లైన్ అనేది ఈ పైన సైడు కింద సైడ్ అనేది పెంచుకోండి. ఈ పెంచుకోవడం ఎందుకంటే మనం ఇక్కడ వరకు ఇది కట్ చేసుకున్న తర్వాత మనకు స్టిచ్చింగ్కు ఇటు పావు ఇంచు ఇటు పావు ఇంచు ఈ కింది సైడ్ పైన సైడ్ పోతుంది కాబట్టి అప్పుడు ఇది పెంచుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు దీనికి ఈ మెయిన్ క్లాత్ నేను చీరలో నుంచి తీసుకున్నానండి. ఇది మనకు చూడండి, ఇప్పుడు ఇలా వేసుకొని ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇది పక్కన తీసేసుకొని ఇటు సైడ్ కూడా ఇది కూడా మనకు సెంటర్లో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, మనకు ఈ back part front part top cuttings అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు ఈ సైజు ambrilla frack cutting గురించి 2.25 మీటర్ల క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇది ఈ సమోసా మోడల్లో ఇక్కడ వరకు అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ నడుం సైజ్ వచ్చేసి ఎంత రావాలి, 6.5 ఇంచులు రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 6.5 ఇంచులు ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ వేసుకోండి. అలాగే ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా లైన్ వేసుకోండి. ఇది మనకు ఈ బాటమ్ లెంత్ వచ్చేసి 32 ఇంచులు ఉందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ 32 ఇంచుల దగ్గర ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఈ 32 ఇంచుల దగ్గర పెట్టుకున్న దగ్గర మనకి మళ్ళీ కిందికి ఖర్చు కోసం కావాలి కాబట్టి ఖర్చు కోసం ఒక 1 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగే ఈ మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఈ మార్కింగ్లను కలుపుతూ ఇట్లా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీని తర్వాత మనము ఈ ఖర్చు కోసం అనేది హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి ఇక్కడ వరకు. ఇప్పుడు ఈ మార్కింగ్ ఇచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు మార్జిన్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదైతే ఈ కటింగ్ వీడియో అయిపోయింది అండి. నేను నెక్స్ట్ వీడియోలో ఈ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది నేను అప్లోడ్ చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.